Guys, welcome back my channel Veg Foodies Rjy. ఇవాళ నేను కొబ్బరి బర్ఫీ చేశానండి. నార్మల్గా అయితే కొబ్బరి బర్ఫీ చేద్దాం అనుకున్నాను, కానీ క్యారమెల్ బర్ఫీ ఏందో అది ఏ విధంగా అయిందో ఇప్పుడు చూపిస్తాను చూడండి. ముందు కొబ్బరి తురుము, షుగర్ ఈక్వల్ క్వాంటిటీలో తీసుకోవాలి. షుగర్ నేను ఏం చేశానంటే కళాయిలో వేసి అది ఆల్రెడీ క్యారమెల్లా half of the sugar melt అయిన తర్వాత వాటర్ వేసుకున్నానండి. చూసారు కదండి, రెడిష్ కలర్ వచ్చింది. కానీ చేసిన తర్వాత అయితే టేస్ట్ అయితే సూపర్ ఉందండి. ఇలా కొత్తగా మీరు ట్రై చేయండి. ఇది ఈ షుగర్ అంతా కూడా మెల్ట్ అవుతుందా లేదా అనుకున్నాను, కానీ కొంచెం సేపు అయ్యేటప్పటికి మెల్ట్ అయిపోయి మొత్తం అంతా కూడా బబుల్ బబుల్గా వచ్చిందండి. ఇది బాగా బాగా బబుల్స్ వచ్చినప్పుడు ఒక తీగ పాకం ఉంటుంది కదండి, అలా అయిన తర్వాత ఇందులో మనం తురుముకున్న కొబ్బరి కొబ్బరిని కూడా వేసేయాలండి. ఇది వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని తర్వాత ఒక చిన్న కప్పుడు అంటే చిన్న కప్పుడు అంటే ఒక ఫిఫ్టీ గ్రామ్స్ వరకు మిల్క్ పౌడర్ని యాడ్ చేసుకోవాలండి. అంటే నేను టేస్ట్ కోసం యాడ్ చేసుకున్నాను, మీకు నచ్చకపోతే అవాయిడ్ చేయొచ్చు. తర్వాత ఒక నాలుగు నుండి ఆరు వరకు ఇలాచి దంచుకున్నవి కూడా యాడ్ చేసుకోవాలి. ఇది బాగా కుక్ అయి పైన నురగలా వస్తుందండి, పాల నురగలా అలా వచ్చి అంచులంతా కూడా షుగర్ అన్నది మనకి మొత్తం అంతా కూడా ఆరిపోయి షుగర్లా కనిపిస్తుందండి. అలా అయితే కనుక మనం దించేసుకోవచ్చు. ఒక ప్లేట్కి నేను నెయ్యి అంతా అప్లై చేసుకొని దీన్నంతా ఏం చేశానంటే ఇది దగ్గర పడిన తర్వాత దీన్ని తీసుకెళ్ళి ఆ ప్లేట్లో వేసి నార్మల్ ఫ్యాన్ గాల్లోనే పెట్టేశానండి. కొంచెం ఆరిన తర్వాత కట్ చేసుకోవాలండి, పీసెస్ కింద కట్ చేసుకోవాలి. మరీ చల్లారితే పీసెస్ కింద రావు కాబట్టి కట్ చేసుకొని పూర్తిగా ఆరిన తర్వాత మనం ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేసుకోవడమేనండి. కొంచెం ఆరేటప్పటికే నేను తీసేసి ఇది వీడియో తీసానండి. కానీ పూర్తిగా ఆరిన తర్వాత ఇంకా బాగున్నాయి, కానీ చాలా కలర్ఫుల్గా ఉన్నాయి, చాలా టేస్టీగా ఉన్నాయండి. చూడండి, మీరు ట్రై చేయండి, తప్పక ట్రై చేసి కామెంట్ బాక్స్లో కామెంట్ చేయడం మర్చిపోకండి. చేసేటప్పటికి ఇంకా ఆరలే కాబట్టి మీడియంగా ఉండడం వల్ల కొంచెం మెత్తగా ఉన్నాయి, కానీ ఆరిన తర్వాత చాలా బాగున్నాయండి, సాఫ్ట్గా ఉన్నాయి. ఇదంతా కూడా పాకం పాకం మీదే డిపెండ్ అయి ఉంటుంది. పాకం ఒక తీగ పాకం వచ్చిన తర్వాత వేసుకుంటే సూపర్ వస్తుందండి. అంతేనండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.